సూర్యాపేట జిల్లా కేంద్రంలో కారులో షికారు చేస్తూ భయభ్రాంతులకు గురి చేసిన ఆ ఐదుగురు. ఖమ్మం క్రాస్ రోడ్ సమీపంలోని ఓ వైన్స్ ముందు కారులో వెళ్తున్న ఆ దుండగులు పట్టుకున్న స్థానికులు. కారు డిక్కీలో రెండు పొడవాటి కర్రలు ప్రత్యక్షం. గత కొన్ని రోజులుగా సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ట్రాక్టర్ షోరూంలో పనిచేస్తున్న వ్యక్తికి బెదిరింపులు ఫోన్లు చేస్తున్నారంటూ స్థానికులు. ఈరోజు ఆ వ్యక్తిని దాడి చేయడానికి వచ్చారని స్థానికుల ఆరోపణ. ఆ దుండగులది నార్కట్పల్లి మండలం ఎల్లారెడ్డిగూడెంకు చెందిన వారని తెలిపిన స్థానికులు. ఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు కారుతో సహా ఐదుగురిని పోలీస్ స్టేషన్కి తరలింపు.
జర జరుగు, ఎవరిది కెమెరా?
ఒక లేదు, నలుగురు బాధ ఏమన్నా నా కర్రలే కావాలి ఏంటి
వాళ్ళు ఇంతసేపు దిగలేదంటే వాళ్ళు వాస్తవం.
చలో బాగులే. లే బ్రదర్, లే లే లే, జరుగు.
నా బండి, నా బండి, బండి.
షోరూమ్ వాళ్ళు ఎవరు?
నా షోరూమ్ అంటే ముందుకంటే వారి.
ఏ భయ్యా, డోర్ అయ్యన్నా నా ఆర్కే డోర్ అయ్యి.
అన్న, డోర్ ఏది?
మరి జరగండి అటు నుంచి, చెప్తా నేను. కాదు, ట్రాఫిక్ జామ్ చేసి మీరు ఇష్యూ చేస్తారు రోడ్డు మీద. ఫస్ట్ ట్రాఫిక్ క్లియర్ చేయండి బ్రదర్. మీరు అందరూ అడ్డం పెడతారు వాళ్ళు. అడ్డగుంటే ఎక్కడ పెడతారు వీళ్ళు?
ఆగు బ్రదర్, సెల్లి.
వేటి న్యూస్లో పెడతాను నేను. వేటి న్యూస్ సూర్యాపేట లోకల్ యాప్లో పెడతాను.
లోకల్ ఏంది?
నల్గొండ అని చెప్పి రాయాలి.
జరుగు బ్రదర్, లే. జరుగు, లే భయ్యా, జరుగు జరుగు.
అటు డ్రైవర్ గాడు ఎటు పని? డ్రైవర్ గాడు అన్నా, డ్రైవర్ డ్రైవరు.
బండి ఎక్కించుకో.
డ్రైవర్.
పేరు పజ్జూరు వెంకటేశ్వర్లు అండి. మాది రాఘాపురం మండలం మోతే, జిల్లా సూర్యాపేట. నేను గత ఎనిమిది సంవత్సరాల నుంచి మహేంద్ర ట్రాక్టర్ షోరూంలో వర్కర్గా పనిచేస్తున్నాను. అయితే మాకు ఇరవై ఆరో తారీఖు నైట్ సాయంత్రం ఆరు గంటలకి ఒక వ్యక్తి అన్కాన్ నెంబర్ నుంచి ఫోన్ చేసిండు.
గట్టిగా గట్టిగా
చేసి మాది కాసరబాద, మాకు నైంటీ సెవెన్ మోడల్ ట్రాక్టర్ ఉంది, క్లచ్ పెట్టి పోయిందండి, ఒకసారి మిమ్మల్ని కలవాలి, ఎక్కడూరు అంటే నేను షోరూమ్ లేనండి, బయటకు వచ్చిన, మీరు ఏమైనా ప్రాబ్లం ఉంటే షోరూమ్ తీసుకెళ్ళండి అని చెప్పాను. అంటే లేదు మా సార్ మిమ్మల్ని కలవమన్నాడు, మీతో మాట్లాడాలని చెప్పిండు. అంటే నేను లేను, బయట ఉన్నా, తర్వాత చేస్తాడని కట్ చేసాను. మళ్ళీ నేను డ్యూటీ అయిపోయిన తర్వాత ఎనిమిది గంటలకి ఇంటికి వెళ్ళే ముందు మళ్ళీ ఫోన్ చేశాను. చేసి ఆ బ్రదర్ ఎక్కడ లోకల్ వారు, మిమ్మల్ని ఒకసారి కలవాలి, ఎక్కడ అని అన్నాడు. అంటే అసలు మీ ప్రాబ్లం ఏందన్నా, నన్ను కలవాలన్నా బండి ప్రాబ్లం ఉందా అంటే, అట్లే అట్లా అంటే బ్రదరు, మాకు బండి ప్రాబ్లం కాబట్టి ఫోన్ చేశాను. బండి ప్రాబ్లం అంటే హెడ్ మెకానిక్ నెంబర్ ఇస్తే మాట్లాడండి అని చెప్పాను. అనగానే హెడ్ మెకానిక్తో కాన్ కాన్ కాల్ పెట్టినా మాట్లాడిండు, రేపు తీసుకురండి అని చెప్పిండు బండి. మళ్ళీ ఇరవై ఏడో తారీఖు నాకు ఏడు ఏడున్నర ఎనిమిదింటి అని మళ్ళీ ఫోన్ చేశాను. చేసి ఆ బ్రదర్ నేను షోరూమ్ దగ్గర ఉన్న, ఎక్కడ మీరు అన్నాడు. అంటే నేను ఆల్రెడీ వెళ్ళి వచ్చినాను, లేను, మీరు ఎక్కడూరు అంటే నేను ఇక్కడనే పోస్ట్ ఆఫీస్ దగ్గర ఆటో ఎక్కి వస్తున్నా అన్నాడు. అంటే మళ్ళీ మా హెడ్ మెకానిక్ ఫోన్ చేసి అన్న ఇట్లా ఒకటి వైట్ కార్ అయితే బయట ఉంది, మరి ఒకసారి వాళ్ళని చూడన్నా, ఇది అనుమానం ఉంది నాకు అని చెప్పిన. చెప్తారు మా మేస్త్రి పోయి చూసిండు. అది ఏంటంటే ముందు బ్యాక్ సైడ్ నెంబర్ అవ్వపడకుండా బ్లాక్ స్టిక్కర్ వేసారు. అయితే ఇది అనుమానంగా ఉంది వెంకటేష్, నువ్వు ఎవరిని ఉంటే మీ వాళ్ళని పిలుచుకో అడుగుదామని చెప్పిండు. నేను పోయి దగ్గరికి పోయి మా వాళ్ళకి ఫోన్ చేసి అందరికి చేస్తారంటే కార్ని మన ఖమ్మం ఫ్లైఓవర్ దగ్గర పట్టుకున్నాం.
హ్మ్.
పట్టుకొని అందులో చూస్తారంటే ఐదుగురు వ్యక్తులు, వెనక కర్రలు, బీర్ బాటిళ్ళు ఉన్నాయి. వాళ్ళ పేర్లు ఒక నరసింహ ఉంది, నరసింహ, శివాజీ, ఇంకొకరు ముగ్గురు వ్యక్తులు. వీళ్ళు క్రషర్కి సంబంధించిన వాళ్ళు. ఇంతకుముందు ఒకసారి మా పంచాయతీ భూమి ల్యాండ్ పంచాయతీ అంటే క్రషర్ దగ్గరికి వచ్చి మమ్మల్ని కేసు చేయించారు.
బెదిరియటం.
బెదిరి చంపుతా కానీ బెదిరిస్తారు.
హ్మ్.
వంగల కిరణ్ గారికి సంబంధించిన వ్యక్తులు.
ల్యాండు కస్టమర్లు కానుకొని ఉంది మాది.
హుహు.
దానికి మేము ఆ రాళ్ళు పడ్డ దోబడ్డ అడగబోయారు, కేసు పెడతాం మా మీద.
హ్మ్.
వేరే లంజం నేను చంపుతాం, నువ్వేంద్ర ఇక్కడ వచ్చి అడిగేది.
ఏది కాసరాబాద్ది.
కాసరబాసు మోతే మండలం,
మోదీ ఓకే.
మూతమండలం
మోతే మండలం రాఘపురం దగ్గర.
ఆహాహా!
రాగపురం గ్రామంలో
ఓహోహో! అటా! ఓకే. ఓకే. ఓకే.
అయితే మేము అడిగితే వాళ్ళ సిబ్బందితో మమ్మల్ని చంపేస్తే చంపుతాం అది అని బెదిరించారు.
మేము చేను వేసినాం కూడా, మా ఇంటి పచ్చి చేను అయినా కూడా మేము పొద్దున గుండకదో తెల్ల నాకు వచ్చి దాన్ని తినేది.
హ్మ్. హ్మ్.
ఇక స్టేషన్కి పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చి స్టేషన్ తీసుకొచ్చారు. ఇంట్రాగేషన్ చేస్తే వాళ్ళు ఫలానా వంగాల కిరణ్ పంపించిన అన్నారు చెప్పారు.
అవునా?
లేదు నేను
చెప్తున్నాం.
మమ్మల్ని తోలి చంపమని చెప్పిన వచ్చినామని చెప్పారు.
అది కిరణ్.
వంగాల కిరణ్.
వస్తున్నాను, అయిపోయింది.
ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ తెల్లవారుజామున, అంటే మిడ్ నైట్ తర్వాత మిడ్ నైట్ అవర్స్ తర్వాత పజ్జూరి వెంకటేశ్వర్లు అని చెప్పి మన రాఘవాపురం మోతే మండలానికి సంబంధించిన వ్యక్తి వచ్చి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ఆయన పైన ఒక ఐదుగురు వ్యక్తులు కారులో వచ్చి అటాక్ చేసే ప్రయత్నం చేస్తుండగా వాళ్ళని పట్టుకొని వాళ్ళని ఎంక్వైరీ చేస్తే వాళ్ళందరూ కూడా శివప్రసాద్, స్వామి, రమేష్, నరసింహ అండ్ శివాజీ అని తెలుసుకొని వాళ్ళందరినీ తీసుకుని వచ్చి ఒక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. దాని మీద అటెంప్ట్ మర్డర్ కింద ఒక కేసు రిజిస్టర్ చేసినాము. కేసు దర్యాప్తులో ఉంది. దర్యాప్తు అనంతరం మిగతా విషయాలు వెల్లడిస్తాం.
అంటే దేని కొరకు అతన్ని కారణం
వీళ్ళకి సంబంధించి రాఘవాపురంలో ఈయనకు వంగాల కిరణ్ అనే వ్యక్తికి భూ వివాదం నడుస్తూ ఉంది. ఆ వివాదంలో భాగంగా చేసి ఉండవచ్చు అనేది ఈయన స్ట్రాంగ్ సస్పెక్ట్. దాని మీద కూడా దర్యాప్తు కొనసాగుతుంది. దర్యాప్తు అనంతరం మిగతా వివరాలు వెల్లడిస్తాం.
అంటే కారణం ఆయుధాలు ఇట్లా ఉన్నాయని చెప్పేసి.
ఆయుధాల కర్రలు అనేవి ఉన్నవి. ఆయుధాలు అట్లాంటి ప్రస్తుతానికి లేవు. దర్యాప్తు తర్వాత మిగతా విషయాలు కూడా తెలుస్తాయి.